అశ్వత్థామ తల్లిదండ్రులు శివుడి కోసం ప్రార్థన చేస్తారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటే ద్రోణాచార్యుడు మీ అంశతో ఒక బిడ్డను ప్రసాదించమని అడుగుతాడు. ఆ తర్వాత అశ్వత్థామ పుడతాడు. శివుడికి మూడో కన్ను ఉన్న చోటే అశ్వత్థామకు పుట్టుకతోనే ఒక మణి ఉంటుంది. ఆ మణి వల్ల అశ్వత్థామకు ఆకలి ఉండదు, దాహం ఉండదు, ఏ ఆయుధం ఏమీ చేయలేదు. ఎలాంటి రోగం కూడా రాదు, దుష్టశక్తులు కూడా ఏమీ చేయలేవు. ఒక్క మాటలో చెప్పాలంటే అతను అమరజీవి. కురుక్షేత్రంలో అశ్వత్థామ చేసిన తప్పుల వల్ల కృష్ణుడు ఆ మణిని తీసేసుకుంటాడు. కలియుగం అంతంలో అశ్వత్థామ ఆ మణిని తిరిగి తీసుకుని కల్కికి అంతిమ యుద్ధంలో సహాయం చేస్తాడు. కల్కి పుట్టడానికి అనువైన చోటు భూమి మీద ఎక్కడ ఉందో వెతకమని బ్రహ్మదేవతలకు చెప్తాడు. కాని అప్పటికే భూమి చాలా నాశనమైపోయి ఉంటుంది. ఆ విషయాన్ని దేవతలు బ్రహ్మకు చెప్తారు. అప్పుడు బ్రహ్మ హిమాలయాలలో 5వ డైమెన్షన్ తెరిచి ఒక కొత్త ప్రదేశాన్ని సృష్టిస్తాడు. దాని పేరే శంబల. ఆ డైమెన్షన్కు మన భూమికి మధ్య ఉన్న ఆ మణి పేరే చింతామణి. భవిష్యత్తులో కల్కి పుట్టినప్పుడు ఆ మణిని ఉపయోగించి శంబల నుండి నిజ ప్రపంచంలోకి ప్రవేశిస్తాడు. ఎవరికీ తెలియని విషయం ఏమిటంటే హిట్లర్ ఆ మణి కోసం 10 ఏళ్లపాటు వెతికాడు, కానీ అది దొరకలేదు.